మిరప కొట్టాను, బాగా వచ్చింది. ముడత తెగులు
ఏం వచ్చింది?
మంచిగా వచ్చింది. చేను లేదని లేదు, బాగా వచ్చింది. ముడత వచ్చిండే ముడత వచ్చిండే చేను కొద్దిగా బాగా వచ్చింది. సౌకర్యం బాగా వచ్చింది.
బాగా వచ్చిందా పంట?
వాడిన తర్వాత మంచిగా పనిచేసింది, పనిచేసింది. సౌకర్యం ఇచ్చిన తర్వాత ఇచ్చిన తర్వాత బాగా పనిచేసింది.
స్టెప్ ఎగిరింది, పెరిగిందా?
వచ్చిందే కొంచెం చేను కూడా కొంచెం బాగుంది రా.
నీకు వచ్చిందా? చూసినావా నువ్వు?
చూసిన
ఏ విధంగా వచ్చింది చేను?
బాగానే వచ్చిందిలే, లాగా ఇంకంతా బాగానే ఉంది. మా అటకెళ్ళి పోయేది మంచి చేనుకెళ్ళి మేము పోయేది చూసినాం. బాగానే ఉంది, పర్వాలేదు.
ఏమైంది?
అది మొత్తం గజ్జి తెగులు అట వచ్చిందా కొంచెం. ఇప్పటికైతే బాగుంది ఆయన చేను. మరి మంది యాడ్ తెచ్చి ఆర్గానిక్ వాడినాక, ఆర్గానిక్ అట అది వాడినాక బాగా వచ్చింది చేను.
ఏం ఏం మందు వాడినారు?
లాగా ఈగ అంతా బాగుంది పుట్టకన్నా.
స్టెప్ ఎగిరింది,
బాగుంది, ఏగుంది, లాగ లాగా వచ్చింది, బాగుంది ఇప్పటికైతే.
చల్లాగలు వచ్చిందా? ఎవరిదైనా ఉందా అట్లా?
పక్కన ఎవరిది లేదు, మంచి మాట ఎవరిది లేదు పక్కన.
ఇప్పుడు కాదు, పోయినా సరే పుట్టింది.
ఆయనది కొట్టినాడు. మేము అటకెళ్ళి పోయినాము, చూసినాము, అక్కడ అడగలేము మేము ఆయన.
పోయినా సరే లేకుంటే ఈసారే.
పోయినా సరే పోయినా సరే.
పోయినసారి పెట్టినాడట, మేమైతే అడగలేదు. శనిగినాడు, కాయ కూడా బాగా వచ్చింది. ఇప్పటికైతే బాగుంది ఆయనది. చిన్న ఉన్న కాయ బాగా జంపుకుంది, ఇప్పటికైతే బాగుంది ఆయన. పోయినసారి కూడా బాగానే ఉంది.